చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి మరొకరు చదవండి.
దేవుడు లేడని
దేవుడు లేడని బుద్ధిహీనులు
బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు,
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. మేలు చేయు వాడొక్కడునూ లేడు.
మేలు చేయువాడు ఒక్కడను లేడు.
లేడు.
చాలండి. ఈ కీర్తన గ్రంథములో దావీదు మాట్లాడుచున్నటువంటి మాటను మనం ధ్యానం చేసుకుంటున్నాం. దేవుడు లేడని ఎవరనుకుంటారట? బుద్ధిహీనులు అనుకుంటారట. అంటే గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, బుద్ధిహీనులు ఎవరు? బుద్ధి కలిగిన వారెవరు? బుద్ధి లేని వారెవరు? మనం ఆలోచన చేస్తే బుద్ధి కలిగినటువంటి వారు దేవుడు ఉన్నాడు, దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు నమ్మేటువంటి వారు, విశ్వసించేటువంటి వారు, వీరు బుద్ధి కలిగినటువంటి వారు. నాస్తికులున్నారు, ఆస్తికులున్నారు. దేవుడు ఉన్నాడు అనేవాళ్ళు ఉన్నారు, దేవుడు లేడనే వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ ఎవరి గురించి చెప్పబడుతుందంటే దేవుడు లేడని బుద్ధిహీనులు
తమ హృదయంలో
తమ హృదయములో అనుకుందురు. బాగా గమనించండి. ఎందుకని అట్లా అనుకుంటారు? బుద్ధి లేని వారు కాబట్టి అనుకుంటారు. చదువు ఎక్కువై, అర్థమైందా? చదువు ఎక్కువైన వాళ్ళే ఎక్కువ శాతము సైన్స్ ప్రకారంగా ఆలోచిస్తూ వక్కరిస్తూ అసలు దేవుడు లేడు, దెయ్యం కూడా లేదనేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కసారి సృష్టించి చూడండి, దేవుడు ఉన్నాడు లేడు మనకు అర్థం అవట్లేదా? చూడండి మృగాలను చూడండి, క్రూరమైన మృగాలను.
రాత్రిపూట అవి గనక తిరిగితే మనం బ్రతుకుతామా చెప్పండి? పగలు తిరిగితే బ్రతుకుతామా? రాత్రి కాదు, పగలు తిరిగితే బ్రతుకుతామా? సారీ, పగలు తిరిగితే మనం బ్రతుకుతామా? రాత్రి పూటే వాటిని తిరిగేటట్టు చేశాడు. హాని చేయనటువంటివి, హానికరం లేనటువంటివి మనతో ఉండేటట్లుగా చేశాడు. అక్కడన్నా జ్ఞానం తెలియట్లేదా? నువ్వు చేయగలవా అంతలా సూర్యుడిని? ఆ నక్షత్రాలు నువ్వు చేయగలవా? నీ తరం అయ్యిద్దా? సముద్రానికి ఆనకట్ట కట్టగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడా? హద్దులు నియమించగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడా? మీరు గమనించండి. ఇంత చూస్తా కూడా కొందరు ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా తమ హృదయములలో దేవుడు లేడని బుద్ధిహీనులు. అంటే వాళ్ళకి కోపం రావచ్చేమో, మేము బుద్ధిహీనులమా అని కోపం రావచ్చేమో. ఒక్కసారి ఆలోచిస్తే మనస్సు పెట్టి దేవుడు ఉన్నాడో లేడో మనకు అర్థమైంది. దేవుడు ఉండమట్టే మనం జీవించగలుగుతున్నాం. దేవుడి ప్రాణాన్ని నిలబెట్టకపోతే మనం ఉండగలుగుతామా? మీరు గమనించండి, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు అయ్యా బాగున్నారయ్యా అన్నామనుకోండి, ఏమంటారు? నాస్తికుడు కూడా అంటాడు, ఏదో దైవం తెలియకుండానే ఏదో దైవంలో బాగున్నానయ్యా అంటాడు. దేవుని దయవల్ల
బాగానే ఉన్నాను.
ఏదో ఒక క్షణములో, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో దేవుడు పలికించగలిగినటువంటి వాడు. వాడి బుద్ధి మారిద్ది ఏదో ఒక రోజున. వాస్తవం చెప్పాలంటే నేను కూడా నాకు వచ్చిన బాధను బట్టి, నాకు వచ్చిన కష్టాన్ని బట్టి, నాకు వచ్చిన ఇబ్బందిని బట్టి నడవలేని పరిస్థితులు నేను ఉన్నప్పుడు అంత దూరం నడిచి కాళ్ళు ఇంతలాను వాసిపోయి బాస బట్టకు కాళ్ళు రాక నన్ను ఎందుకు పుట్టించావు, అసలు దేవుడు అనేవాడు ఉన్నావా, బుద్ధిహీనంగా మాట్లాడినటువంటి వాడు నేను ఒక రోజున. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కోవాలో నేను కూడా ఒకటిని ఉన్నాను. ఒక సమయం, ఒక సందర్భం, అసలు దేవుడు అనేవాడే లేడు అన్నటువంటి సందర్భము నేను కూడా పలికినటువంటి వాడిని.
తర్వాత తెలిసింది, ఆయన ఉండమట్టి నేను బ్రతికి ఉన్నాను, ఆయన ఉండమట్టి నేను నడవగలుగుతున్నాను, ఆయన ఉండమట్టి నా కాళ్ళు బాస పట్టుకొచ్చినాయి, ఆయన ఉండమట్టి నా వాపులు కాళ్ళు వాపులు తగ్గిపోయినాయి, ఆయన ఉండమట్టి నాకు పెండ్లయింది, ఆయన ఉండమట్టి నాకు పిల్లలు కలిగారు, ఆయన ఉండమట్టే నేను మీ మధ్య ఇప్పుడు బోధించగలుగుతున్నాను తర్వాత అర్థమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని నేను అంటున్నాను, ఏదో ఒక రోజు నా బుద్ధిహీనుని కూడా ఏం చేస్తాడంట దేవుడు? దర్శిస్తాడు. దర్శించుకోండి ముందు. కానీ కొంతకాలం మూర్ఖత్వం వల్ల కొంతకాలము మీరు గమనించండి, చదువు ఎక్కువైనా, బాధలు ఎక్కువైనా, ఇబ్బందులు ఎక్కువైనా, ధనం ఎక్కువైనా ఏం మాట్లాడతామంటే అసలు దేవుడు లేడు, నేనే దేవుడు అన్నట్లు కూడా మాట్లాడేటువంటి విధానాలు కూడా ఉంటది. అయితే ఇక్కడ అంటున్నాడు దావీదు మహారాజు అంటున్నటువంటి మాట ఏంటంటే, చదవండి నేను ఒకసారి.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వాడు చెడిపోయిన వారు.
వారు చెడిపోయిన వారు.
వాస్తవమే, ఇది నిజమే. లేడు అనుకోనే ఒక సందర్భంలో చెడిపోయినటువంటి విధానము ప్రేమటువంటి ఈ రోజు దైవజనుడుగా నేను అయ్యానని, నేను పరిశుద్ధుడిని అయ్యానని నేను చెప్పటం లేదు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆ గోవాలో ఒక రోజు నేను నడిచినటువంటి వాడనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వాడిని దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవుడు దర్శించాడు. దేవుడు దర్శించి నా బుద్ధిని, నా మనస్సును, నా ఆలోచనను మార్చి, నేనున్నాను రా బాబు, నేనున్న మట్టి నువ్వు బ్రతకగలిగావు, నేనున్న మట్టి నువ్వు జీవించగలిగావని నిరూపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు ఎంతమంది వచ్చినా కూడా ధైర్యంగా నేను చెప్పగలను, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నమట్టే మనం బ్రతికి ఉన్నామని నేను చెప్పగలను. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ అంటున్నాడు దావీదు మహారాజు అంటాడు, బుద్ధిహీనులుగా చాలా మంది బ్రతికినటువంటి వారు ఉన్నారు. అలా బ్రతికినటువంటి వారిని ఈ రోజున వారే దేవుడికి కావాలి. మీరు గమనించండి, వారేదో చెడిపోయారు, వారేదో తెలియక మూర్ఖత్వ స్వభావంతో మాట్లాడటం తప్ప ప్రేమటువంటి దేవుని బిడ్డలారా మీరు గమనించట్లేదు. ఏదో ఒక రోజున ఆ బుద్ధిహీనులు బుద్ధి కలిగిన వాడిగా చేయగలిగినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజు కూడా చాలా మంది రక్షించబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని దేవుళ్ళు వెతుకుతూ కూడా కష్టం వచ్చినప్పుడు అసలు దేవుడు ఉన్నాడా అనేవాళ్ళు లేరంటారా? మరి ఇప్పుడు వీళ్ళేమనాలి? వీళ్ళేమనాలి అంటే వాడు తెలియక అన్నాడు, రక్షణలో లేక అన్నాడు, మారు మనసు లేక అన్నాడు, లోకములో ఉండి అన్నాడు. కానీ ఈ రోజున చాలా మంది విశ్వాసములో వెతుకుతూ కొంతకాలం దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ ఎన్నో మేలులు పొందుకొని కూడా కొంతమంది అసలు దేవుడు ఉన్నాడా దేవుడు ఉంటే మాకు ఇలా జరిగిద్దా అనేవాళ్ళు లేకపోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు కూడా ఏమవుతారంట? ఇన్ని అనుభవించి కూడా బుద్ధిహీనులే. నేను చెప్తున్నాను, గమనించండి. మూర్ఖులు. రెండు కోణాల్లో నేను చెప్తున్నాను. ప్రేమటువంటి దేవుని ఎవరికన్నా నొచ్చుకుంటే ఆ మాట రాని మాకండి. నేను ప్రభు నేను ఇద్దరం ఒకటే మాట అంటాం ఎప్పుడు కూడా. మా తప్పిదముల వలన మాకు శిక్ష పడుతుంది తప్ప దేవుడు మమ్మల్ని ఎప్పుడు అన్యాయం చేయలేదని చెప్తాను. ఇది సత్యము. మేము ఎప్పుడు మాట్లాడుకుని ఇదే మాట్లాడుకుంటాం. మేము ఒక చోట కూర్చున్నామంటే, ఏదైనా సందర్భం వచ్చిందంటే, ఏదైనా సమస్య వచ్చిందంటే, అరే తమ్ముడు ఎందుకు వచ్చింది ఈ సమస్య, అన్న ఎందుకు వచ్చింది ఈ సమస్య. నేను కూడా మా ఇంట్లో కూడా డిస్కషన్ చేస్తూ ఉంటాను. ఏదన్నా కష్టం వచ్చినప్పుడు ఇది నా లోపం వల్లనే వచ్చి ఉన్నదేమో, ఈ కష్టం నా లోపం వల్లనే వచ్చి ఉన్నదేమో, దేవుడైతే నన్ను అన్యాయం చేయలేదు, దేవుడైతే నాకు ఏ లోటు చేయలేదు, ఇది నా తప్పిదం వలనే ఇది జరిగిందేమో అని నేను దేవుని మీద నింద వేయను. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. దేవుడు ఎవరికి ఏ మనుషుడు కూడా ఎప్పుడు కూడా అన్యాయము చేయడు. ఇది సత్యం. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను నా వర్షం కురిపిస్తానంటున్నాడు. నా నీతి సూర్యుడు ఉదయింప చేస్తానంటున్నాడు. నీతి సూర్యుడు అంటే ఉదయింప చేస్తాడట. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఎవరికి అన్యాయం చేయడు. కానీ మన ఆలోచనలే మంచివి కాదు, మన ఉద్దేశములే మంచివి కాదు, మన తలంపులే మంచివి కాదు. వాటి వలన బుద్ధిహీనులుగా మారిపోతూ ఉన్నారు. నాస్తికులు బుద్ధిహీనులుగా మారిపోయారంటే దేవుని నమ్మినటువంటి వారు కూడా ఒక్కొక్క సందర్భాన్ని బట్టి బుద్ధిహీనులుగా మారిపోతూ ఉన్నారు. నేను అంటున్నాను, ఆ బుద్ధిహీనతలో నుండి బుద్ధి కలిగిన వారిగా మనం మారాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మేలు చేయనటువంటి వారము ప్రభుని నమ్మిన తర్వాత, మారిన తర్వాత మనం ఏం చేయాలట? మేలు చేసేవారిగా మారిపోవాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది చదవండి, అక్కడ వచనాలు చదవండి ఒకసారి.
వారు చెడిపోయిన వారు అసహ్యకార్యము చేయుదురు, మేలు చేయువాడు ఒకడునూ లేడు.
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడును లేడు.
వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని
వివేకము కలిగి, వివేకము కలిగి అంటే తెలివి కలిగి, జ్ఞానము కలిగి దేవుణ్ణి ఎదుకు వారు కలరేమోనని
యెహోవా ఆకాశము నుండి
యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలిస్తున్నాడంట.
చూచి నరులను పరిశీలించెను.
ఒక్కడన్నా దొరుకుతాడా? ఆ దొరికిన వారిలో నువ్వు నేనున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే ఆయన పరిశీలిస్తున్నాడు. ఒక్కడన్నా ఉన్నాడా?
మీరు గమనించండి, మనము ఒక్కడైనా లేకపోతే మనం చేరే వాళ్ళమైనా, ఇలా కూడే వాళ్ళము మనమందరము? లేదండి. ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు ఆకాశము నుండి. ఆకాశం నుండి పరిశీలన చేస్తున్నప్పుడు ఒక్కడైనా ఉన్నాడంటే, మరి ఒక్కడే లేనప్పుడు మరి మనం ఎట్లా చేరాం, మనం ఎట్లా కూడాం? అర్థమైంది మీకు నేను చెప్పే మాట? ఒకప్పుడు దారి తప్పిన వారిని ఆయన మన బుద్ధిని మార్చి, మన మనస్సును మార్చి, మన ఆలోచనలు మార్చి ఆయన సన్నిధిలోకి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఆకాశము నుండి పరిశీలన చేస్తూ ఉన్నాడట. దేనికోసం పరిశీలన? దేనికోసం?
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమోనని. దేవుని వెతికేవారు, దేవుని కావాలనుకునేవారు కన్నా కూడా దేనికోసం వెతికే వాళ్ళు ఎక్కువ ఉన్నారు తెలుసా? కార్యాల కోసం వెతికే వాళ్ళు ఉన్నారు. మీరు గమనించండి, నేను చర్చికి వస్తే నాకు స్వస్థ వచ్చిద్దా? నేను చర్చికి వస్తే నాకు ఇల్లు ఇస్తాడా? నేను చర్చికి వస్తే నాకు ఉద్యోగం ఇస్తాడా? నేను చర్చికి వస్తే నాకు ఇంకేమైనా జరిగిద్దా? నా చర్చికి వస్తే నాకు పిల్లలు పుడతారా? నా చర్చికి వస్తే నాకు వివాహం అయిద్దా? ఇలా ఎదికే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, జీవన ఉపాధి నిమిత్తము ఎదికేవారు ఉన్నారు, కానీ దేవుని కోసం ఎదికే వాళ్ళు చాలా తక్కువ. దేవుని కోసమే నేను నిలబడాలి, దేవుడు నన్ను రక్షించుకున్నాడు, దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా నిలబడే వాళ్ళు కొందరే. మీరు గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అందరూ నిలబడలేరు. మీరు గమనించండి, అందరూ నిలబడలేరు, కొందరు మాత్రమే నిలబడగలరు. అందుకని అంటున్నాడు, చదువు నాన్న, మరలా చదువు నాన్న, వివేకము కలిగి దేవుని ఎదుకువారు కలరేమోనని యెహోవా ఎంతసేపటికి మన అవసరతలు మనం ఇయే చూస్తున్నాము.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి
కానీ ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, నాకు దేవుడు రక్షణ ఇచ్చాడు, దేవుడు నా కోసం ఒక పరలోకాన్ని సిద్ధపరిచాడు, ఆయన ఉండేటువంటి స్థానాన్ని నాకు ఇవ్వబోతున్నాడు అని ఆయన ఎతికే వాళ్ళు చాలా తక్కువ. కార్యం జరగకపోతే అలిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పాస్టర్ గారు నువ్వు ప్రార్థన చేయలేదు అందుకే మాకు కార్యం జరగలేదనే వాళ్ళు కూడా లేకపోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందు నా ప్రార్థన కంటే ముందు నీ ప్రార్థన ప్రాముఖ్యం.
ఎక్కడ పడ్డావన్నాడు తెలుసా? అమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, ముందు నువ్వు చేసుకున్న తర్వాత నా దగ్గరికి రా. అది ముందు మనం చేసుకో ప్రార్థన, మనం నమ్మకం ఉంచాం దేవుని మీద. కానీ ఆ నేరం ఎవరి మీద మోపుతాము చెప్పండి? పాస్టర్ గారి మీద మోపుతాం. నేను చెప్తున్నాను ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఏ కార్యము జరగాలన్నా, ఏ అద్భుతము జరగాలన్నా, ఏ మేలు జరగాలన్నా ముందు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నీకు విశ్వాసం, నీకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉన్నప్పుడు దైవజనుడు నీ కోసము విజ్ఞాపన చేస్తాడు. ఆ విజ్ఞాపన చేస్తున్నప్పుడు ప్రభు ఆలకిస్తాడు. ఆ మొయ్యబడినటువంటి దాన్ని దేవుడు తెరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ ఆటంకం ఉందో, ఎక్కడ అడ్డుబండ ఉందో, అడ్డుబండ నీ కోసము దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తొలగించి వేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు గనక వివేకం కలిగి కనుక ఆయన వెతికితే, ప్రేమిటువంటి దేవుని బిడ్డ, నీ అవసరాల కోసం వెతకాలి, తప్పులేదు. కానీ ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, నాకు నిత్యత్వం ఇచ్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడని ఆయన కోసము కూడా నువ్వు ఆయన దగ్గరికి, ఆయన సన్నిధికి నువ్వు రావాలి. మనిషి స్వార్థ ప్రియుడు, తన స్వార్థం కోసమే మనిషి వస్తున్నాడు. కానీ దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, దేవుడు నాకు మారు మనసునిచ్చాడు, దేవుడు నా జీవితాన్ని మార్చాడు, నా బ్రతుకును మార్చాడు, నన్ను నూతనపరిచాడు అని వచ్చేవాళ్ళు చాలా తక్కువ. 100 మందిలో 10 మంది ఉంటారేమో అలా ఉండేటువంటి వారు. 90 మంది నేను చెప్తున్నాను, కార్యాల కోసమే ప్రభుని నమ్మి ప్రభుని ఎతికే వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటున్నాడు, ఎందుకు ఈ మాట అంటే వివేకము కలిగి
దేవుని వెదకువారు కలరే.
దేవుని ఎదుకు వారు కలరేమోనని యెహోవా ఆకాశము నుండి పరిశీలన చేస్తున్నాడంట.
యెహోవా ఆకాశము
పరిశీలన చేస్తే ఆయన ఎదికే వాళ్ళు ఎక్కువయ్యారు, కార్యాల కోసం వెతికే వాళ్ళు ఎక్కువయ్యారు. మీకు అర్థమైంది నేను చెప్పిన మాట? కార్యాలు కావాలి, కార్యాలు జరగాలి. ఆ సమయం వచ్చినప్పుడు ఏది ఆగదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డారా, లోకంలో ఉన్నవాడికి జరుగుతాయి, దేవుళ్ళు ఉన్నవాడికి జరుగుతాయి. ఆ కార్యం ఎవడు ఆపలేడు, నేను చెప్తున్నా గ్యారెంటీ. ఆయన ఒక కార్యాన్ని నియమించిన తర్వాత ఆ సమయము, ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ కార్యమే దేవునికి మొరపెట్టిద్దంట. దేవునికి స్తోత్రం. దేవుని నమ్మిన వాడువైనా నమ్మని వాడువైనా ఎవడమైనా సరే ఆ కార్యము దేవునికి మొరపెట్టిద్దంట. ఇదిగో సమయం వచ్చింది, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు దేవా?
నేను జరగటానికి ముందుగానే ఉన్నాను, నువ్వు కార్యం చేయి. కార్యము దేవునికి మొరపెట్టిందంట. ఉందా బైబిల్లో? ఇది బైబిల్లో ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే ఆ కార్యము, ఆ సందర్భము నీ వచ్చినప్పుడు అది ఏదో ఒక రోజున అది రిలీజ్ అయ్యింది, తప్పనిసరి కార్యం జరిగింది. కానీ నేను చెప్తున్నాను, కార్యం కోసమే ఎక్కువ దేవుని మీద, కార్యం కోసమే దేవుని సన్నిధికి మనం రాకూడదు. దేవుని కోసం రక్షణ ఇచ్చినందుకు, మారు మనసు ఇచ్చినందుకు, మన బ్రతుకు మార్చిన, మన జీవితం మార్చినందుకు, ఆ నిత్యత్వం పరలోకం ఇస్తున్నందుకు మనం దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో గడపాలి. అందుకే ఆయన పరిశీలిస్తున్నాడు. అంటే వీటి కోసం వచ్చేవాళ్ళు ఉన్నారా, నా కోసం వచ్చేవాళ్ళు ఉన్నారా, నిత్యత్వం కోసం వచ్చేవాళ్ళు ఉన్నారా అని పరిశీలన చేస్తూ ఉన్నాడు. పరిశీలన చేస్తే ఒక్కడన్నా కనబడట్లేదంట. గమనించండి ప్రేమ ఎటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ చెప్తున్నాడు, పరిశీలన చేస్తున్నాడు. పరిశీలన చేస్తుంటే మీరు ఇంకొక మాట కూడా ఉంది, చదవండి నాన్న అక్కడ కింద.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరు లేరు, ఒక్కడైనా లేడు.
మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక
యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగునట్లు నా ప్రజలను మింగుచు
ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయు వారికి అందరికీ
పాపము చేయు వారందరికీ తెలివి లేదా?
తెలివి లేదా? పాపము చేయువారు
మొన్న పాపం చేయు వారందరికీ తెలివి లేదా, జ్ఞానము లేదా, బుద్ధి లేదా? దేవుడు మాట్లాడుచున్నాడు. తెలివి లేదా, బుద్ధి లేదా, జ్ఞానము లేదా? ఒకడు ఆహారం ప్రార్థన చేయకుండా మింగినట్టు మాంసం కూర చూస్తే చాలు ఒక్కొక్కడు నోట్లో నీళ్లు ఊరుతాయి. స్తోత్రం, హల్లెలూయా, ఆమేను. అసలు ఆమెను కూడా అనుకున్నా కూడా మింగేవాళ్ళు కూడా ఉన్నారు, లేరంటారా? ఎంతమంది ఆహారం నీ ముందుకు వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటారు? చెయ్యొత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే కొందరే ఉన్నారన్నమాట. మీరు గమనించండి, ఆహారం నీ ముందుకు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఏం చేయాలి? ప్రార్థన చేసుకొని, ఈరోజు ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా, ఈ 4 ఏళ్ళు నా నోట్లోకి వెళ్తున్నాయి అంటే నీ కృపే నా ప్రభువా అని మనం ఆయన కృతజ్ఞత తెలపాలండి. కృతజ్ఞత తెలిపి తింటే అది మనకి ఎంతైనా ఆశీర్వాదకరము, దీవెనకరము. మీరు గమనించండి. చదవండి నాన్న, చదవండి.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు.
మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక
యెహోవాకు ప్రార్థన చేయక ఉండండిరా.
ఆహారము మృంగునట్లు.
బుద్ధిహీనులు ప్రార్థన చేస్తారా?
బుద్ధిహీనులు ప్రార్థన చేస్తారా? నాస్తికులు ప్రార్థన చేస్తారా? ఒక వాళ్ళ గురించి చెప్పుకుంటే ఇప్పుడు ఎవరి గురించి చెప్తున్నటువంటి మాట ఇది ఇప్పుడు మరి? ఎవరి గురించి చెప్తున్నటువంటి మాట ఇప్పుడు? ప్రతి పాఠము విశ్వాసులకే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి మాట విశ్వాసును సరిచేసి రూపాంతరం చెందేటట్టు చేయడం కోసమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రూపాంతరం చెందించి ప్రేమటువంటి దేవుని బిడ్డ ఆయన దగ్గరికి పరిశుద్ధముగా చేరుట కొరకే ప్రతి మాట రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మీరు గమనించండి, అంటే దేవుని ఎరిగినోళ్ళు ప్రార్థన చేస్తారా, ఎరగనోళ్ళు ప్రార్థన చేస్తారా? ఎరిగిన వాళ్ళే కదా. అక్కడ అంటున్నాడు ఆహారము మృంగునట్లు అంటున్నాడు. ప్రార్థన చేయకోకుండా ఆహారం మృంగునట్లు అంటున్నాడు. మరి గమనించండి, ప్రతి మాట కూడా బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట మన కోసమే. మీరు గమనించండి, ఎవరో లోకములో ఉన్న వారి కోసము, దేవుని ఎరగని వారి కోసము కాదు. వారిని భ్రష్ట మనసుకు అప్పగించేశాడు దేవుడు ఎప్పుడు. మీరు గమనించండి, భ్రష్ట మనసుకు అప్పగించేశాడు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో భ్రష్ట మనసుకు అప్పగించేశాడంట. ఆ భ్రష్ట మనసు నుంచి, ఆ పాపం నుంచి, ఆ శాపం నుండి, ఆ దోషము నుండి నిన్ను నన్ను విడిపించింది ఎందుకో తెలుసా? దేవునికి దగ్గర అవ్వాలని, దేవులను నడవాలని, దేవులను జీవించాలని, మేలు చేయాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మేలు పొందుతూ ఎదుటి వారికి ఏం చేయాలంట? మేలు చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఆ చదువు నాన్న, చదువు నాన్న.
మేలు చేయువారు ఒక్కరును ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు.
ఒక్కడైనను లేడు,
యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగినట్లు నా ప్రజలు మృంగుచు పాపము చేయువారికందరికీ
ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారికందరికీ తెలివి లేదా?
తెలివిలేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు.
పాపము చేయువారు బహుగా భయపడుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎందుకనగా
పాపం చేసేవాళ్ళంట బహుగా భయపడుదురంట. మీరు గమనించండి, భయం లోపల ఉండి తీరని తప్పు చేస్తూ ఉన్నప్పుడు భయం లేకోకుండా ఏమి ఉండదు. మీరు గమనించండి. కాకపోతే కొంతమందికి ఎన్ని చేసినా ఆయన క్షమిస్తాడు అన్నటువంటి ఒక ఆలోచన ఉంది. మీరు గమనించండి, చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? ఈ తెల్ల బట్టలు వేసుకున్న వాడల్లా పరిశుద్ధుడు కాదు, ఈ తెల్ల చీర కట్టుకున్నంత మాత్రాన పరిశుద్ధులు కాదు. నేను చెప్తున్నాను, లోకము ఎక్కిరిస్తుంది. నేటి సమాజంలో మీరు గమనించినట్లయితే బయట మనం వింటూ ఉంటే చాలా మంది అసహ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాస్తవం, గమనించండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చదువునా మాటను ఒక్కసారి.
పాపము చేయువారికి అందరికీ తెలివి లేదా?
ఆ ఆ ఆ బహుగా భయపడుదురు, ఎందుకనగా దేవుడు
పాపము చేయువారు బహుగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము
నీతిమంతుల సంతానము
పక్షమున ఉన్నాడు.
నీతిమంతుల పక్షమున ఉన్నాడు.
నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు.
నీతిమంతుల సంతానము పక్షమునున్నాడు.
బాధపడు వారి ఆలోచనను
బాధపడు వారి ఆలోచనలను మీరు తునీకరించుదురు.
మీరు తృణీకరించుదురు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు.
ఆయనను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉంటే, మీరు గమనించండి, దేవునికి భయపడేటువంటి వ్యక్తిగా నీవు ఉంటే, ప్రేమటువంటి దేవుని బిడ్డ, దేవుడు అంటే నీకు ఎలా ఉంటాడంట?
ఆశ్రయము.
ఆశ్రయముగా ఉంటాడంట. ఈ రోజు నువ్వు కృంగిపోయి కుమిలిపోయి నువ్వు ఉండొచ్చేమో, నీ నీతి నిన్ను రక్షించింది, నీ నీతి నిన్ను కాపాడింది, నీ నీతి నిన్ను ఆశీర్వాదకరముగా మలిపింది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. అందుకని అంటున్నాడు, నీతిమంతుల సంతానము
నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు.
నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. మీరు గమనించండి, నువ్వు నీతిగా గనక ఉంటే, నువ్వు యథార్థ గనక ఉంటే, నీ భక్తి నువ్వు కాపాడుకుని గనక ఉంటే, తప్పనిసరిగా నీ సంతానం పక్షం దేవుడు నిలబడబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, మనం అనుకోవచ్చు, మనం నీతికి లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళాము, దేవుని దగ్గరికి వెళ్ళి నాకు ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది అనుకుంటే మాత్రం ఉపయోగము లేదు. మనము నీతిగా ఉన్నప్పుడు ఆయన ఎవరి పక్షం నిలబడతా అంటున్నాడు? మన పక్షం నిలబడతా అంటున్నాడు. మనుషులు నిలబడవచ్చు, నిలబడకపోవచ్చు, కానీ దేవుడు నీ పక్షాన, నీ బిడ్డల పక్షాన నిలబడబోతున్నాడు రాబోయే రోజుల్లో. నీ నీతిని బట్టే, నీ నీతి క్రియలను బట్టే, నీ ప్రార్థన బట్టే, నువ్వు చేసే మేలును బట్టే, నువ్వు చేసే ధర్మ కార్యాలను బట్టి దేవుడు నీ పక్షాన, నీ బిడ్డల పక్షాన దేవుడు నిలబడబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి నీ నీతి నిన్ను రక్షించదా అంటున్నాడు ఒక చోట. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మన నీతి మనకి కార్యాలు జరిగిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఆ చదువు నాన్న చివరి మాట చదువు.
సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగును గాక.
సీయోను నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగునుగాక.
యెహోవా చెరలోని తన రప్పించినప్పుడు
యెహోవా యెహోవా చెరలో తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును.
యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ముందున్నటువంటి ఆటంకాలు, అడ్డుబండల నుండి ఆయన విడిపించినప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? హర్షిస్తావు, సంతోషిస్తావు, ఆనందిస్తావు. ప్రేమటువంటి దేవుని బిడ్డ, యాకోబు అనగా లోకంలో ఉన్నప్పుడు, ఇశ్రాయేల్ అంటే, ఇశ్రాయేల్ అనగా ఆశీర్వదించబడిన వాడు, యాకోబు అనగా మోసగాడు. పేరుకు అర్థాలు నేనంటాను, యాకోబు అనగా మగాడు, మనగాడు కూడా అంటాను. ఎందుకంటే బయటికి రావటానికి తల్లి మడిని పట్టుకో, ఆ యొక్క పెద్దవాడు మడిని పట్టుకొని నేను ముందు వెళ్ళరు, నేను ముందు వెళ్ళరని ఏం చేశాడు? వాడిని వెనకలాగేది. వాడిని వెనకలాగితే వాడు శారీరకంగా బలవంతుడు కాబట్టి వాడు ఏం చేశాడు? ఏశావే ముందు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు గమనించండి, పెనుగులాట తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొదలైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుడు, శరీర సంబంధమైనటువంటి వారు ఆత్మ సంబంధమైనటువంటి వారికి ఎప్పుడు వైరమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వైరం ఉంటూనే ఉండిద్ది ఈ భూమి మీద. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పటికీ మన నీతి మనకి ఆశీర్వాదకరంగా మనల్ని మొలిపింది, మన నీతి మనల్ని కాపాడింది, మన భక్తి మనల్ని కాపాడింది, మన నీతి మనల్ని ఆశీర్వాదకరంగా మలిపింది, మన నీతి మనల్ని ఆ యొక్క ఆనందింపచేస్తుంది. ఇది తప్పనిసరిగా ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే నీతి మంతులుగా మనము నిలబడినప్పుడు మన బిడ్డల పక్షాన ఎవరు నిలబడతారంట? దేవుడు నిలబడతాడంట. మనం నీతి లేకుండా బుద్ధిహీనులుగా ఉంటే మాత్రము దేవుడు నిలబడతాడా? నిలబడడు. ఇది వాస్తవము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతులుగా ఉందాం. నీతిమంతులుగా ఉండి మనం ఆశీర్వదించబడ్డాం. మన బిడ్డలు ఆశీర్వదించబడలాగున మనం ప్రార్థన చేద్దాం. మన భక్తిని, మన నీతిని మనం కాపాడుకుంటూ ముందుకు సాగుదాం. దేవుడి మాటల చేత మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న బిడ్డల కంటితో వాక్యానికి సమయం ఉన్నది. చిన్న బిడ్డల కంటితో వాక్యాన్ని చెప్పాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.